తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Padi Kaushik Reddy, నిన్ను కన్నది కూడా ఒక మహిళ అనే విషయం మర్చిపోయినవా? నీ నోటికొచ్చిందే మాట అన్నట్టుగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రథమ పౌరురాలైనటువంటి గవర్నర్ గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతావా? ఒక మహిళ సమాజంలో ముందుకొచ్చి అందరికీ సేవ చేస్తూ పనిచేస్తూ ఉన్నటువంటి ఒక మహిళను పట్టుకొని నువ్వు అలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నిస్తున్నా. ఒక MLC స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తివి అట్లా అనేసి ఒక నార్మల్ పర్సన్స్ కూడా ఇవాళ రేపు ఒక మహిళతో మాట్లాడాలంటే చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. అలాంటిది ఒక MLC స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అయిన నువ్వు అలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? నీలాంటి వాళ్ళని కేసీఆర్ ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి, నువ్వు నీ పదవికి రాజీనామా చేయాలి. అంటే మహిళలు సమాజంలోకి వచ్చి ధైర్యంగా సమాజంతో పోరాడుతూ సమాజంలో ఉన్నటువంటి సమస్యల కోసం పోరాటాలు చేస్తూ ఉంటే మహిళలంటే విలువ లేకుండా, నీలాంటి వ్యక్తులు ఏ మహిళే కదా, ఆఫ్టర్ ఆల్ మహిళే కదా అన్నట్టుగా చులకన భావంతో చూస్తున్నారు. అసభ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడడం ఎంతవరకు సమంజసం? నీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మహిళలు బయటికి వచ్చి పనిచేయాలంటే కంగారు పడుతూ ఉంటారు. ఇకపోతే మన మహిళలకి 50% రిజర్వేషన్ ఇస్తున్నామని అంటున్నారు. ఒక గవర్నర్ గారు వచ్చి పనిచేస్తున్నప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సారు గణతంత్ర దినోత్సవ వేడుకలే జరపలేదు. ఎందుకు అంటే గవర్నర్ గారిని పిలవాల్సి వస్తుంది కదా, ప్రోటోకాల్. ఎందుకు అంటే ఇక్కడ కూడా మహిళ అనే ఒక చులకన భావం, మహిళ అంటే లెక్కలేదు. మహిళల్ని ఎంకరేజ్ చేయండి చేతనైతే, లేదంటే సపోర్ట్ చేయండి, అంతే తప్ప ఆడవాళ్ళు మహిళలని చులకన భావంతో మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈనాడు సొసైటీలో మహిళలు మీకంటే చక్కగా పనిచేస్తున్నారు, మీకంటే ఇంట్రెస్ట్గా ఎలాంటి దాంట్లోనే ఉండనివ్వండి, అది ఏరోప్లేన్స్ కావచ్చు, ఏదైనా ఏ ఫీల్డ్లో అయినా ఉండనివ్వండి, మహిళలు చాలా చక్కగా పనిచేస్తున్నారనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. మొన్న రీసెంట్లీ మీ పార్టీ మహిళే, నీకు తెలుసు కదా ఎంత బాధపడుతుందో, నీ పార్టీ మహిళనే మీరు పనిచేయనీయలేదని అంటే చూడండి అసలు ఎంత దారుణమో, ఎంత అమానుషమో. మహిళ అంటే మీకు చిన్న చూపా? ఎందుకు? మహిళ కూడా పురుషుడితో సమానంగా పనిచేయగలదు. మహిళను ఎందుకు చిన్న చూపు చూస్తారు?
ఏదైనా పని చేస్తామంటే ఎనిక్కి పట్టుకొని గుంజడం, లేకపోతే చికాకులు చేయడం, లేకపోతే మీ బిజినెస్ల మీద మేము దెబ్బతీస్తాం, నీకు పిల్లలు ఉన్నారని గుర్తుపెట్టుకో. ఏందది? నీకు చేతనైతే సపోర్ట్ చేయి, లేదంటే పక్క కూసో, అంతే తప్ప ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తులు, ఈ వచ్చినటువంటి మహిళలు ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తులు, ప్రజల మనసులలో నిండిపోయినటువంటి వ్యక్తులు, వాళ్ళని మీరు ఎందుకు పనిచేయనీయరు? మీకు ఎలాగో చేయడం చేత కాదు. మగవాళ్ళనే బలుప, మగవాడనే పొగరా? ఆ మగవాణ్ణి కన్నదెవరు? ఒక స్త్రీ. నిన్ను కన్నదెవరు? ఒక తల్లి. నీ తోడబుట్టిన వాళ్ళు ఎవరు? ఆడవాళ్ళు కాదు, మహిళలు కాదు. రేపు నీ అక్కనో నీ చెల్లెనో నీ అమ్మనో ఇట్లనే మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? అది ఎంతవరకు కరెక్టు? మళ్ళీ ఆ గవర్నర్ స్థాయిలో ఉన్నటువంటి ఒక మహిళని పట్టుకొని మాట్లాడినావంటే నువ్వు నిజంగా మగాడివే కాదు, నువ్వు నిజంగా మగాడివే కాదు. నేను అంటున్నా ఈనాడు, నీకు ఒక మహిళని అసభ్యంగా మాట్లాడేటప్పుడు ఫస్ట్ నీకు నీ తల్లి గుర్తు రావాలే. నన్ను కన్నది నా ఆడది మహిళ, నేను ఎవ్వరిని కూడా ఆడవాళ్ళని కించపరచకూడదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలనేది తెలవాలని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.